Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషను అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే నిరుద్యోగుల కష్టాలు కనిపించడం లేదంటూ వార్త చూసుకోవచ్చు. ఉద్యోగాలు అడిగితే అరెస్టు చేస్తారా, నిరుద్యోగులకు కాంగ్రెస్ వెన్నుపోటు అంటూ కేటీఆర్ అయితే పేర్కొనడం జరిగింది. సో ఇదే న్యూస్ పేపర్ అయితే మనకు అన్ని దినపత్రికలు కూడా రావడం జరిగింది. సో మనకు నిరుద్యోగ యువతపై దమనకాండ అంటూ వార్త చూసుకోవచ్చు. చలో సెక్రటేరియట్కు వెళ్లకుండా నిరుద్యోగుల అరెస్టు, పోరు ఆపబోమన్న నిరుద్యోగులు అంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే జాబ్ క్యాలెండర్ అదేవిధంగా ఉద్యోగాలకు సంబంధించి భర్తీ ప్రక్రియపై కొంత అప్డేట్ సమాచారం ఇవ్వాలంటూ నిరుద్యోగులు అయితే కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. సో దానిపైన కొంత ముందస్తుగా అరెస్టు కూడా చేయడం జరిగిందంటూ చూసుకోవచ్చు. దీనిపైన ప్రతిపక్షాలు అయితే కొంత ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. సో నిరుద్యోగులకు ఇచ్చిన హామీ ప్రకారం జాబ్ క్యాలెండర్ అదేవిధంగా ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేస్తూ ముందుకెళ్లాలంటూ వారైతే కోరడం జరిగింది. సో నిరుద్యోగులు కూడా ఇదే ఆశాభావం అయితే వ్యక్తం చేయడం జరుగుతుంది. సో ముందు ముందు అయితే మనకు జాబ్ క్యాలెండర్ కానీ నోటిఫికేషన్ కానీ వచ్చే అవకాశం ఉంది కాబట్టి సో దానికి సంబంధించి సన్నద్ధమయ్యే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే కేంద్ర ఉద్యోగాలపై ఎందుకు అనాసక్తి అంటూ వార్త చూసుకోవచ్చు. ఏటా వెలువడుతున్న నోటిఫికేషన్లు, ఆకర్షణీయ జీతాలు అయినా మొగ్గు చూపని తెలుగు రాష్ట్రాల యువత, ఉద్యోగ నియామక పరీక్షల్లో తెలుగులోనూ ప్రశ్నలు సద్వినియోగం చేసుకుంటే మేలంటూ ప్రధానంగా వార్త ఇవ్వడం జరిగింది. సో ఇదే విషయాన్ని నేను గత కొన్ని రోజుల క్రితం కూడా ప్రధానంగా పేర్కొనడం జరిగింది. సో మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా చాలా నోటిఫికేషన్ వస్తున్నాయి. ఒకప్పుడు రీజనల్ లాంగ్వేజ్లో అవకాశం లేకుండేది. సో ఇప్పుడైతే ప్రతి ఎగ్జామ్ కూడా రీజనల్ లాంగ్వేజ్ ప్రాంతీయ భాషలో అవకాశం ఉంది. సో మరి ఇప్పటికి కూడా మనకు దాదాపు ఒక 7-8 నోటిఫికేషన్ అయితే చేతిలో ఉన్నాయి. సో దీనికి అప్లై చేసే వారు కూడా తక్కువ ఉన్నారు. అప్లై చేసిన వారిలో ప్రిపరేషన్ చేసేవారు తక్కువ ఉన్నారు. ప్రిపరేషన్ వారిలో కూడా రాసేవారు తక్కువ ఉన్నారని చెప్పుకోవచ్చు. సో మనకు స్టాఫ్ సెలక్షన్ కమిషన్ అదేవిధంగా యూపీఎస్సీ సంబంధించి చాలా నోటిఫికేషన్ వస్తున్నాయి. ఇవి కాకుండా కూడా మనకు చాలా నోటిఫికేషన్ సంబంధించి ప్రతిరోజు మన వీడియో చివరిలో అయితే మీకు కొన్ని నోటిఫికేషన్ గురించి చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. సో ప్రజెంట్ అయితే మనకు స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి CHSL 10+2 మీద నోటిఫికేషన్ రావడం జరిగింది. సో అందులో మనకు 3131 పోస్టులు ఉన్నాయి. సో పోస్టులు ఒకటున్నా, 1000ఉన్నా, 10,000 ఉన్నా ప్రిపరేషన్ అదే స్ట్రాటజీ అదే ప్రిపరేషన్ చేయాలి కాబట్టి ఖచ్చితంగా రాసే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా డిగ్రీ విద్యార్థులు కూడా మనకు CGL notification రావడం జరిగింది. అదేవిధంగా మనకు మల్టీ టాస్కింగ్ స్టాఫ్ సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. సో దీనికి సంబంధించి చూసుకుంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో ఎంపిక అవుతున్న వారిలో తెలుగు విద్యార్థులు అయితే 3 నుంచి 5% లోపే ఉంటున్నారంటూ వారు చూసుకోవచ్చు. సో దక్షిణాది నుంచి ఎక్కువగా తమిళనాడుకు చెందిన అభ్యర్థులే కేంద్ర కొలువును దక్కించుకుంటున్నట్టు కూడా ఇవ్వడం జరిగింది. సో మనకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు అయితే ప్రతి సంవత్సరం వాటికి సంబంధించిన జాబ్ క్యాలెండర్ ప్రకారం విడుదలవడం జరుగుతుంది. సో ఒకసారి మిస్ అయినా కూడా ఇంకోసారి కొట్టే అవకాశం ఉంది. సో తెలుగు రాష్ట్రాల్లో నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో తెలియదు. సో జాబ్ క్యాలెండర్ ఉందా లేదా కూడా తెలియదు. అలాంటి సందర్భాల్లో దీనికోసం సంవత్సరాలకు సంవత్సరాలు కేటాయించడం చేస్తున్నారు. కానీ సో మరి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో రెగ్యులర్గా ఒక 3 సంవత్సరాలు కనుక ఎఫర్ట్ పెట్టగలిగితే ఖచ్చితంగా ఫస్ట్, సెకండ్, థర్డ్లో ఏదో ఒక నోటిఫికేషన్లో వెళ్ళే అవకాశం ఉంది. సో ఈ దిశ కూడా కొంత ఆలోచన చేసే ప్రయత్నం చేయాలి. కాకపోతే ఏజ్ లిమిటు 30, 33 వరకే ఉంటుంది కాబట్టి కొంత ఏజ్ ఎక్కువ ఉన్న వారు దీనివైపు ఫోకస్ చేయడం లేదు. సో దీనివైపు ఫోకస్ చేసే టైంకి ఏజ్ అయిపోతుంది కాబట్టి కొంత నిరుద్యోగులు అయితే అవగాహన రూపంతో కొంత దీని వైపు వెళ్ళలేదని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు సామాజిక మాధ్యమం అందుబాటులోకి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా కేంద్ర సర్వీస్ పైన కూడా ఫోకస్ చేసే ప్రయత్నం చేయండి. చాలా ఉద్యోగాలకు సంబంధించి ప్రతి సంవత్సరం ఏ నెలలో రావాల్సిన నోటిఫికేషన్ సంబంధించి ఆ నెలలో ఖచ్చితంగా వస్తుంది కాబట్టి సో ఈ సంవత్సరం ఈ నెలలో ప్రిపేర్ అయిన వాళ్ళు మిస్ అయితే వచ్చే సంవత్సరం అదే నెలలో ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి టార్గెట్ చేసే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ప్రణాళికతో సన్నద్ధమైతే సక్సెస్ అయ్యే అవకాశం ఉందంటూ వార్త చూసుకోవచ్చు. మొత్తానికైతే లక్ష్యాన్ని నిర్దేశించుకొని పక్కా ప్రణాళికతో సన్నద్ధమైతే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు దక్కించుకోవడం కష్టమేమి కాదంటూ కూడా వార్త చూసుకోవచ్చు. సో మనకు 35,000 నుంచి 80,000 వేతనాల మధ్య గల కొలువులను కేంద్రం అయితే ఏటా భర్తీ చేస్తుంది. సో మనకు ఇతర ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయంటూ చూసుకోవచ్చు. డిగ్రీ చదివే సమయంలోనే ఆయా కొలువుల సాధనపై దృష్టి పెట్టాలంటూ ఇవ్వడం జరిగింది. దీనిపైన అవగాహన కల్పించేవారు లేకపోవడంతో ఇంటర్ డిగ్రీలోనే మన కేంద్ర కొలువులపై ఫోకస్ చేస్తే మనకు ఎడ్యుకేషన్ అయిపోయేలోగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఎస్పెషల్లీ బీటెక్ విద్యార్థి అయితే కొంత దీనిపైన ఫోకస్ చేసే ప్రయత్నం చేయండి, 100% సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే గ్రూప్ 1పై పిటిషన్లు ప్రజా ప్రయోజనాలకు విరుద్ధం అంటూ 14 ఏళ్లుగా నియామకాలు లేవు, హైకోర్టుకు ఎంపికైన అభ్యర్థుల నివేదన అంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి సెలెక్ట్ అయిన అభ్యర్థులు ఒక పిటిషన్ వేయడం జరిగింది. సో టీజీపీఎస్సీ మరో పిటిషన్ వేయడం జరిగింది. సో నిరుద్యోగులు మరో పిటిషన్ వేయడం జరిగింది. సో ఈ విధంగా పలు పిటిషన్ల పైన వాదనలు ప్రతివాదనలు అయితే జరుగుతున్నాయి. గ్రూప్ 1లో అవకతవకలకు ఆధారాలు లేవంటూ అర్హత సాధించిన అభ్యర్థుల వాదన అంటూ చూసుకోవచ్చు. సో మొత్తానికి వాదనలు ప్రతివాదనలు అయితే పూర్తయినాయి. దీనిపైన తీర్పునైతే రిజర్వ్ చేయడం జరిగింది. మనకు హైకోర్టులో ముగిసిన వాదనలు వర్త్లెస్ పిటిషన్లతో రిక్రూట్మెంట్ను అడ్డుకోవడం సరికాదంటూ టీజీపీఎస్సీ పేర్కొనడం జరిగింది. సో గ్రూప్ 1 నియామకాలపై తీర్పు రిజర్వు. మరి దీనిపైన కొన్ని వివరాలు చూసుకుంటే గ్రూప్ 1 నియామకాలపై దాఖలైన పిటిషన్లపై హైకోర్టు ఐదో రోజు విచారణ జరిపింది. ఈ క్రమంలో శుక్రవారం వాదనలు ముగిశాయంటూ వార్త చూసుకోవచ్చు. పిటిషన్ దాఖలు చేసిన అభ్యర్థులు మొత్తం పరీక్షను రద్దు చేయాలని కోరడం సరైంది కాదంటూ టీజీపీఎస్సీ తరపు న్యాయవాది అయితే పేర్కొనడం జరిగింది. అభ్యర్థుల పిటిషన్లు వర్త్లెస్గా ఉన్నాయంటూ కూడా వ్యాఖ్యానించడం జరిగింది. సో గ్రూప్ 1 ఉద్యోగం కోసం చాలామంది ఉద్యోగాలు వదులుకొని పరీక్షకు హాజరయ్యారంటూ వివరించడం జరిగింది. వాళ్ళు చాలామంది మెయిన్స్కు అర్హత సాధించారు, వారి నియామకాలు చేపట్టాలని కోరడం జరిగిందంటూ చూసుకోవచ్చు. టీజీపీఎస్సీ నిర్వహించిన పరీక్ష చాలా పారదర్శకంగా జరిగిందంటూ కూడా వారైతే వివరించడం జరిగింది. సో ఇరువైపులా వాదనలు విన్న హైకోర్టు జస్టిస్ తీర్పును రిజర్వ్ చేస్తున్నట్టు వెల్లడించడం జరిగింది. తీర్పు నిరుద్యోగులకు అనుకూలంగా వస్తుందా లేదంటే టీజీపీఎస్సీకి అనుకూలంగా వస్తుందా అనేది సో ఉత్కంఠగా అయితే ఎదురు చూడడం జరుగుతుంది. సో దీనిపైనే మిగతా నోటిఫికేషన్ యొక్క భవిష్యత్తు ఆధారపడిందని చెప్పుకోవచ్చు. మరి దీనిపైన ఏదైనా అప్డేట్ వస్తే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా 2363 పోస్టులు అంటూ వార్త చూసుకోవచ్చు. వైద్య ఆరోగ్య శాఖలో భర్తీకి ఆర్థిక శాఖ ఆమోదం, కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ పద్ధతిలో నియామకాలంటూ వార్త చూసుకోవచ్చు. సో ఇప్పటికే రెగ్యులర్ బేసిస్లో నియామకాలు జరిపి వాటికి సంబంధించిన ఫలితాలు ప్రకటించలేదు. వాటికి సంబంధించిన ఫలితాల కోసమే ఎదురు చూడడం జరుగుతుంది. సో ఇంతలో మళ్ళీ కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ సంబంధించి ఆర్థిక శాఖ అయితే అనుమతించడం జరిగింది. సో మరి ప్రభుత్వం కూడా ఒకసారి రిక్రూట్మెంట్ చేసిన వాటికి ఫలితాలు ఇచ్చే ప్రయత్నం జరగాలి. రాష్ట్రంలో మరిన్ని ఉద్యోగాల కల్పనపై ఆర్థిక శాఖ గుడ్ న్యూస్ చెప్పిందంటూ చూసుకోవచ్చు. వైద్య ఆరోగ్య శాఖలో దాదాపు 2363 పోస్టుల భర్తీకి ఆమోదం తెలిపింది.
ఈ మేరకు పోస్టుల భర్తీ కోసం వచ్చిన ప్రతిపాదనకు స్టేట్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ శుక్రవారం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందంటూ కూడా చూసుకోవచ్చు. ఈ పోస్టులను కాంట్రాక్టు మరియు అవుట్సోర్సింగ్ పద్ధతిలో భర్తీ చేయనున్నారంటూ ఇవ్వడం జరిగింది. ఇప్పటికే గతంలోని ఉద్యోగులను కొనసాగిస్తూ జీవో ఇవ్వగా తాజాగా కొత్త నియామకానికి సంబంధించి ఆర్థిక శాఖ అయితే ఆమోదం తెలిపిందంటూ వార్త చూసుకోవచ్చు. ఎగ్జామ్ రాసిన ఫలితాలకు సంబంధించి అదేవిధంగా దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా అగ్రి డిప్లొమా కోర్సులకు 8 నుంచి కౌన్సిలింగ్ అంటూ వార్త చూసుకోవచ్చు. ఆచార్య జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయ పరిధిలోని పాలిటెక్నిక్ కళాశాలలో అగ్రి డిప్లొమా కోర్సులో ప్రవేశాల కోసం ఈ నెల 8 నుంచి 11 వరకు వర్సిటీ ఆడిటోరియంలో కౌన్సిలింగ్ నిర్వహించనున్నట్టు రిజిస్ట్రార్ అయితే పేర్కొనడం జరిగింది. ర్యాంకులు, రిజర్వేషన్ల నిబంధనలకు అనుగుణంగా ప్రక్రియ కొనసాగుతుందంటూ చూసుకోవచ్చు. అభ్యర్థులు అయితే అన్ని ఒరిజినల్ సర్టిఫికెట్లు మరియు ఫీజు మొత్తం తీసుకురావాలంటూ పేర్కొనడం జరిగింది. సో కౌన్సిలింగ్ తేదీల వారిగా ర్యాంకులు అయితే ఇతర వివరాలకు యూనివర్సిటీ వెబ్సైటు pjtau.edu.inలో పొందుపరచడం జరిగిందంటూ చూసుకోవచ్చు. సో ఎవరైతే ఎగ్జామ్ రాశారో వారైతే ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి అఫీషియల్ వెబ్సైట్లో. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు ట్రిపుల్ ఐటీలో 3 విడతల్లో కౌన్సిలింగ్ అంటూ వార్త చూసుకోవచ్చు. మొత్తానికి బాసర ట్రిపుల్ ఐటీకి సంబంధించి ఎంపికైన అభ్యర్థుల జాబితా అయితే ప్రకటించడం జరిగింది. సో మనకు బాసర మరియు మహబూబ్నగర్ కేంద్రాల్లో కేటగిరీల వారిగా కట్ ఆఫ్ మార్కులు కూడా ఇవ్వడం జరిగింది. సో ఓపెన్ కేటగిరీ అయితే బాలికలకు 579, బాలురు అయితే 575. సో సేమ్ మార్క్స్ మీద కట్ ఆఫ్ అవడం జరిగింది. ఈ విధంగా మనకు అన్ని విభాగాల వారిగా కట్ ఆఫ్ మార్కులు అయితే ప్రకటించడం జరిగింది. సో ఒకసారి అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించి కౌన్సిలింగ్ అయితే 3 విడతల్లో నిర్వహించడం జరుగుతుందంటూ చూసుకోవచ్చు. ఎంపిక జాబితా, కట్ ఆఫ్ వివరాలు వెల్లడించిన అధికారులు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మనకు ట్రిపుల్ IT RGUKT official వెబ్సైట్లో అందుబాటులో ఉంది. ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరోపాటు చూసుకుంటే 7న ఐసెట్ ఫలితాలంటూ వార్త చూసుకోవచ్చు. రాష్ట్రంలో ఎంబీఏ, ఎంసీఏ కోర్సులో ప్రవేశానికి నిర్వహించిన ఐసెట్ ఫలితాలను ఈ నెల 7న విడుదల చేయనున్నారంటూ చూసుకోవచ్చు. సో ఎవరైతే ఐసెట్ రాశారో మనకు 7వ తారీఖు మధ్యాహ్నం 3:30 ఫలితాలు అయితే వెబ్సైట్ అందుబాటులో ఉంటాయంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే నేవీలో తొలి మహిళా ఫైటర్ పైలట్గా ఆస్థా పూనియా అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ఐఎన్ఎస్ డేగాలో శిక్షణ పూర్తి అంటూ ఇవ్వడం జరిగింది. సో కరెంట్ అఫైర్ భాగంగా చూసుకునే ప్రయత్నం చేయండి. భారత నేవీలో చారిత్రాత్మక ఘట్టం చోటు చేసుకుంది. నేవీలో తొలి మహిళా ఫైటర్ పైలట్గా సబ్ లెఫ్టినెంట్ ఆస్థా పూనియా నియమితులయ్యారంటూ చూసుకోవచ్చు. విశాఖపట్నంలోని ఐఎన్ఎస్ డేగాలో జరిగిన గ్రాడ్యుయేషన్ కార్యక్రమంలో పూనియాకు ప్రతిష్టాత్మకమైన వింగ్స్ ఆఫ్ గోల్డ్ పురస్కారాన్ని అందజేశారంటూ చూసుకోవచ్చు. Assistant chief of naval staff అదేవిధంగా ఎయిర్ రియర్ అడ్మిరల్ జానక్ బేవిల్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగిందంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే మనకు నేవీలో తొలి మహిళా ఫైటర్ పైలట్గా ఆస్థా పూనియా అయితే శిక్షణ పూర్తి చేసుకోవడం జరిగింది. సో కరెంట్ అఫైర్ల భాగంగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ట్రినిడాడ్ పర్యటనలో మోడీ అంటూ వార్త చూసుకోవచ్చు. భారత ప్రధానికి అత్యున్నత పురస్కారం Order of the Republic of Trinidad and Tobago ప్రదానం అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు ప్రధాని నరేంద్ర మోడీకి మరో దేశం అత్యున్నత పురస్కారం లభించిందంటూ చూసుకోవచ్చు. ట్రినిడాడ్ అండ్ టొబాగో పర్యటనలో ఉన్న మోడీకి ఆ దేశ అత్యున్నత పురస్కారం the Order of the Republic of Trinidad and Tobago పురస్కారం దక్కిందంటూ ఇవ్వడం జరిగింది. సో ఈ అవార్డుని అయితే ఆ దేశ అధ్యక్షురాలు క్రిస్టిన్ కంగులు మోడీకి ప్రదానం చేశారంటూ చూసుకోవచ్చు. ప్రపంచ నాయకత్వం భారతీయ ప్రవాసులతో ఆయన చూపిన లోతైన అనుబంధం, కోవిడ్-19 మహమ్మారి సమయంలో ఆయన చేసిన మానవతా ప్రయత్నాల గుర్తింపుగా ఈ అవార్డును అందజేశారంటూ చూసుకోవచ్చు. స్టేట్మెంట్లో భాగంగా ప్రతి విషయం కూడా అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి సో దీనికి వివరణ కూడా చూసుకునే ప్రయత్నం చేయండి. సో దీంతో ఈ ట్రినిడాడ్ అండ్ టొబాగో అత్యున్నత పురస్కారం పొందిన మొదటి విదేశీ నేతగా మోడీ రికార్డు సృష్టించారంటూ చూసుకోవచ్చు. సో మొత్తానికైతే మోడీకి ట్రినిడాడ్ అండ్ టొబాగో అత్యున్నత పురస్కారం అయితే ప్రదానం చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి కూడా చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు సైనిక్ స్కూల్ కలికిరికి సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో మనకు టీజీటీ సోషల్ సైన్స్కి సంబంధించి ఒక పోస్ట్ అయితే వేకెన్సీ ఉందంటూ ఇవ్వడం జరిగింది. సో ఆ ఒక్క పోస్ట్ కూడా ఎస్సీ కేటగిరీలో కేటాయించడం జరిగింది. సో ఏజ్ లిమిట్ అయితే 21 నుంచి 35 సంవత్సరాల మధ్య ఉండాలి. సో ఎలిజిబిలిటీ ఉన్నవారు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే సో మనకు బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఎల్బీఓ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే విడుదలైంది. మొత్తం వేకెన్సీ అయితే 2500 ఉన్నాయి. సో ఎల్బీఓ అంటే మనకు లోకల్ బ్యాంక్ ఆఫీసర్. సో దీనికైతే ఎలిజిబిలిటీ చూసుకుంటే డిగ్రీ మరియు అనుభవం, స్థానిక భాషలో ప్రావీణ్యం ఉండాలంటూ ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై 24 వరకు ఉంది. అదేవిధంగా రైట్స్ లిమిటెడ్లో కూడా 24 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం అయితే మనకు rights.com official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా నేషనల్ హైవేస్ అథారిటీ ఆఫ్ ఇండియాలో కూడా 12 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. సో దీనికైతే గేట్ 2020 స్కోర్ ద్వారా ఎంపిక ఉంటుందంటూ చూసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు 4 వరకు ఉంది. అదేవిధంగా మనకు హైదరాబాద్లోని Central Institute of Tool Design engineer పోస్టుల భర్తీకి అప్లికేషన్ అయితే కోరుతుంది. వాకిన్ ఇంటర్వ్యూలు అయితే జూలై 11 ఉంటుందంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మొత్తం పోస్ట్ అయితే 3 ఉన్నాయి. సో మనకు పీపీసీ ఇంజనీర్ ఒకటి ఉంది, సిఏడి ఇంజనీర్ ఒకటి ఉంది, టూల్ డిజైన్ ఇంజనీర్ ఒకటి ఉందంటూ చూసుకోవచ్చు. ఎలిజిబిలిటీ అయితే పోస్ట్ అనుసరించి మెకానికల్, ప్రొడక్షన్, మ్యానుఫ్యాక్చరింగ్ టెక్నాలజీలో సో డిప్లొమా కానీ ఇంజనీరింగ్ డిగ్రీ కానీ పూర్తి చేసిన వారు ఎలిజిబిలిటీ ఉంటుంది. వాకిన్ ఇంటర్వ్యూ అయితే జూలై 11వ తారీఖు 9:30 నుంచి 11:30 వరకు ఉంటుందంటూ ఇవ్వడం జరిగింది. సో పూర్తి వివరాల కోసం అయితే అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ హైదరాబాద్లో రీసెర్చ్ అసోసియేట్ ఖాళీల భర్తీకి దరఖాస్తు అయితే కోరుతుంది. అప్లికేషన్ లాస్ట్ డేట్ అయితే జూలై 12 వరకు ఉంది. సో పోస్ట్ అయితే రీసెర్చ్ అసోసియేట్ పోస్ట్ డాక్టరల్ అంటూ ఇవ్వడం జరిగింది. సో ఎలిజిబిలిటీ అయితే పోస్ట్ అనుసరించి నానో టెక్నాలజీలో పిహెచ్డితో పాటు కనీసం 3 అంతర్జాతీయ జర్నల్స్లో ఆర్టికల్స్ పబ్లిష్ అయి ఉండాలంటూ చూసుకోవచ్చు. సో గరిష్ట వయోపరిమితి అయితే 32 ఏళ్లకంటూ ఇవ్వడం జరిగింది. సంబంధిత వర్గాలకు వయోపరిమితిలో కొంత మినహాయింపు ఇవ్వడం జరిగింది. సో ఆన్లైన్ ద్వారా అవకాశం లేదు, ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. July 12 last date. So పూర్తి వివరాల కోసం అయితే iith.ac.inలో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా భారత రక్షణ మంత్రిత్వ శాఖ పరిధిలోని హెవీ వెహికల్ ఫ్యాక్టరీ 1850 జూనియర్ టెక్నీషియన్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. లాస్ట్ డేట్ అయితే జూలై 18 వరకు ఉంది. మొత్తం పోస్టులు 1850 ఉన్నాయి. సో దీనికి సంబంధించిన ఎలిజిబిలిటీ చూసుకుంటే సో మనకు రకరకాల పోస్టులు అందుబాటులో ఉన్నాయి కాబట్టి దీంట్లో రకరకాల క్వాలిఫికేషన్స్ ఇవ్వడం జరిగింది. సో ప్రధానంగా ఐటీఐ చేసిన వారికి అయితే ఎక్కువ అవకాశం ఉంది. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం అయితే అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై 19 వరకు ఉంది. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్య ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు recruitment notification సంబంధించి కూడా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు subscribe చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.